బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనారిటీలను మిగతా సామాజిక వర్గాలకు సమాంతరంగా అభివృద్ధి చెందించేటటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా గతంలో ఎన్నడూ లేని విధంగా, రాష్ట్ర ప్రభుత్వంలో కానీ దేశంలో కానీ ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క వర్గాలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మీకు మంత్రివర్గంలో కూడా తెలుస్తుంది, మీకు అరవై ఎనిమిది శాతం వీళ్ళే ఉన్నారు, డెబ్బై శాతం వీళ్ళే ఉన్నారు. దాంట్లో భాగంగా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మంగళగిరి నియోజకవర్గంలో మీకు స్థానికుడిగా ఉన్నటువంటి మీ యొక్క వీవర్ కమ్యూనిటీలో నుంచి ఉన్నటువంటి వ్యక్తి మీకు కావాలనా, లేక హైదరాబాద్‌లో నివసిస్తూ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి మీకు కావాలనా అన్నటువంటిది మంగళగిరి ప్రజలు నిర్ణయించుకోవాలి. స్థానికుడు ఎప్పుడూ మీతోనే ఉంటాడు. హైదరాబాద్‌లో నివసిస్తూ ఇక్కడికి వచ్చేటటువంటి టూరిస్టు లాగా వచ్చేటటువంటి వ్యక్తి ఎప్పుడూ మీ దగ్గర ఉండడు. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు మీతో ఉండేటటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకోండి. అది కూడా మీకు మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.